ప్రకృతి అంతా కనబడుతోంది, అలాగే నువ్వు పాటించే ధర్మం మాత్రం కనపట్టలేదయ్యా. ఆ ధర్మం నీకు రక్షణ ఇవ్వటం లేదు. అలాంటి ధర్మాన్ని నువ్వెందుకు పాటించాలి? వదిలేసేయి దాన్ని. అక్కరకు రాని ధర్మం ఎందుకయ్యా నీకు అన్నాడు లక్ష్మణుడు. రాముణ్ణి పట్టుకొని గుండెలకు హత్తుకొని పెద్దగా రోదించాడు. అందరూ కన్నీటి పర్యంతమయ్యారు. లక్ష్మణుడికి ఎలా సర్ది చెప్పాలో తెలియటం లేదు ఎవరికి. వానరులంతా కూడా దుఃఖపడుతూ ఉన్నారు. లక్ష్మణుణ్ణి ఎలా ఓదార్చాలో తెలియక రాముడు స్పృహ తప్పి ఉన్నాడు. అటువైపేమో ఇంద్రజిత్తు సీతని వధించాడు అని హనుమంతుడు చెప్పటం వల్ల ఇదంతా జరిగింది గనక సీత మరణించింది అని నిర్ధారణకొచ్చారు వానర సైన్యం. ఇది విన్న రాముడు స్పృహ తప్పాడు. ఎలా ఈ యుద్ధం ఎటుపోతోంది, పరిస్థితి ఏమిటిలా మారింది అని వానరులంతా కూడా మౌనం వహించారు. ఆ సమయంలో విభీషణుడు ఆ కొంత దూరంలో ఉన్నాడు. ఆ దగ్గరలో తన మంత్రులు నలుగురున్నారు. వారితో కలిపి ఆ నలుగురు మంత్రులు, విభీషణుడు, ఈ ఐదుగురు కలిసి ఒక పక్క యుద్ధం చేస్తూ ఉన్నారు రాక్షస సైన్యంతో. ఈ రాముడి దగ్గర ఈ గుంపుగా ఉన్నటువంటి సందర్భాన్ని గమనించాడు విభీషణుడు. ఏదో జరిగింది రాముడికి అని వచ్చాడు.